హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు హోటల్ స్టైల్లో పకోడా చేసి చూపించబోతున్నానండి. నూనె పీల్చకుండా అచ్చం హోటల్ స్టైల్లో లాగా పకోడీ కావాలంటే ఈ కొన్ని టిప్స్ పాటించామంటే కరెక్ట్గా వస్తుందండి. వెదర్ చల్లగా ఉన్న, కూల్గా ఉన్న సాయంకాలం పూట పకోడీ తింటే ఆ టేస్టే వేరండి, ఆ అనుభూతి కూడా ఇంకోలా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా 5-6 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి ఇవి 300 గ్రాముల దాకా ఉంటాయండి. ఇప్పుడు ఈ స్లైసెస్ని ఒక వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయల్ని ఇలా మ్యాష్ చేసుకోవాలండి. మనం ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఉల్లిపాయల్ని మ్యాష్ చేస్తున్నప్పుడు ఈ విధంగా నీరు మొత్తం వచ్చేస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తుండగా చేతి వేళ్ళతో గట్టిగా మ్యాష్ చేసుకోవాలండి. ఉల్లిపాయల్ని పిండి చూసామంటే ఈ విధంగా నీరు అనేది ఇలా కిందకి జారాలండి. అప్పుడే మనకి గట్టి పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి ఈ పిండి 150 గ్రాముల దాకా ఉంటుందండి. అదే కప్పుతో పావు కప్పు కన్నా తక్కువగా బియ్య పిండిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఏమీ యాడ్ చేయకుండా ఈ పిండి మొత్తం ఉల్లిపాయల స్లైసెస్కి చక్కగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇందులో నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న బియ్యపిండి అలాగే శనగపిండి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారాన్ని వేసుకోవాలి. ముందుగానే మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇక్కడ నేను 300 గ్రాముల ఉల్లిపాయలకి 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నానండి. కారాన్ని ఇలా చివర్లో వేసుకోవాలండి. ముందే వేసుకున్నామంటే మనం ఉల్లిపాయల్ని మ్యాష్ చేస్తున్నప్పుడు మనకి చెయ్యి మంట వచ్చేస్తుందండి. ఈ విధంగా చివర్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా కారం మొత్తం కలిసే విధంగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని ఇలా లైట్గా వేసుకోవాలండి. ఈ గట్టి పకోడాకి నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పైన కొన్ని నీళ్ళని వేసుకోవటం వల్ల మనకి పిండి అనేది చెయ్యి కంటుకోకుండా ఉంటుందండి. మనం పైన వేసుకున్న నీళ్ళు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పకోడీలాగా వేసుకోవటమే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇలా చిదుముకుంటూ పకోడీలాగా వేసుకోవాలండి. ఈ పకోడీని ఇలా వేస్తున్నప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేస్తున్నాం కాబట్టి మనకి ఆయిల్ ముందే వేడి ఉంటుందండి. కాబట్టి చెయ్యి ఆ వేడిని తట్టుకోలేదు కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి.
చూస్తున్నారా, పకోడీ వేసిన 2 నిమిషాలకే ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. పకోడీ వచ్చేసి మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఇలా ఓ 70 to 80% fry చేసుకుంటే సరిపోతుందండి. పూర్తిగా ఫ్రై చేసి తీసుకున్నామంటే ఆ వేడికి ఉల్లిపాయలు మారిపోతాయండి. అంతేనండి, గట్టి పకోడీ రెడీ అయిపోయింది. Thank you for watching అండి.